గ్రేటర్ అని అంటే, అన్న మీరు మా ఆవిడ టోను ప్రేమ చూస్తున్నారా, నేను ఆవిడ ప్రేమ గురించి చెప్తున్న విషయాలు మా ఆవిడ నాకు చేస్తున్నట్టు ఊహించుకుంటున్నాను అన్నాడు. ఏట్రా ఈ అసహ్యమైన మాటలు రా, మీ ఆవిడ గురించి నువ్వు గొప్పగా మాట్లాడాలరా, అదేం మాటలు రా అని అంటేను అన్నాడు. మీకు తెలియదులేండి అన్నాడు. నాకు తెలీదు. నిజమైన ప్రేమ ఫలాలు వాక్యంలో ఉన్నటువంటి కొరింథీ పత్రిక ప్రకారం అవి కంటిన్యూగా రిపీటెడ్గా స్పీక్ ఆన్, మాట్లాడుతూ ఉండండి, అది ఖచ్చితమైన మేలు మీరు పొందుతారు. నెంబర్ 4, బాధ రాని, కరువు రాని, ఖడ్గము రాని, ఇంకా ఏదైనా హింస ఉపద్రవం రాని, నువ్వు ఒకటే గుర్తుపెట్టు, నువ్వు సంతోషంగా ఉంటానని చెప్పు. ఏమి రాని నన్ను క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపు వాడేవాడు. I will enjoy in the Christ, I will be happy in the Lord. నేను ఆనందిస్తా, సంతోషిస్తా, నేను ఎప్పుడు విసిగిపోను, ఆనందంగానే ఉంటా, సంతోషంగానే ఉంటా. కానీ చాలామందికి ఈ మాట నేను చాలామంది చూస్తున్నాను, వాళ్ళు నిష్కపటత్వంతో ఉండలేకపోవడం కారణం ఏంటంటే చాలా విచారంగా, దిగాలుగా, దిగులుగా, చింతగా, వేదనగా, ఎప్పుడు ఏడుపు మొక్కలు వేసుకుని. నేను బోల్డ్ నూనె రాసుకున్నాను చూడండి, నా ముఖం నీటి ఉంది, జిడ్డు ఆడిపోతున్నాయి మొక్కలు అందరూ. బాధ బాధ, చింత, వేదన, ఏదో పోయినట్టు. ఓ దెబ్బ అయింది, కాలు తీసారంట అంటున్నాడు, ఇంకో కాలు ఉందిగా అన్నాడు. అదండి ఆనందం. కాలు తీసారంటే ఏడుస్తావా, ఇంకో కాలు ఉందని ఆనందిస్తావా చెప్పండి? అంతేగాని అసలు ఎప్పుడు నిరాశావాదానికి ఎప్పుడు గురి కావద్దు. అది నిష్కపటత. నెంబర్ ఏం చెప్పాను? 5 చెప్పాలా? 5. ఏ రోజు కూడా నీతి, యథార్థత, న్యాయం మానద్దు. ఆకలి దొప్పులు వచ్చినా కూడా నిష్కపటంగా ఉంటారు. కడుపు మాడిపోని, దాహానికి చచ్చిపోతానికి, ఒరే నువ్వు కనుక ఒక్కసారి ఇది తినేస్తే నీకు ఇది ఇచ్చేస్తానంటే నో, ఆకలి దొప్పులు రాని. నీతి, యథార్థత, న్యాయం, ఈ మూడు తప్పకండి. అవి నిన్ను బతికిస్తాయి, అవి నిన్ను పోషిస్తాయి, నీ గురించి సాక్ష్యం ఇస్తాయి, పరలోకం తెరిచేలాగా ఉపయోగపడతాయి. ఏ రోజు కూడా దేవుని కొరకు నిష్కపటంగా బతకడానికి ఇష్టపడండి. నెంబర్ 6, నీ జీవితంలో అవమానం వచ్చినా, నిరుత్సాహం వచ్చినా ఏ రోజు అపకారం ఎవరికి తలపెట్టకు. నిందారహితంగా ఉంటావు. నిన్ను ఏడిపించాడని ఏడిపించొద్దు, నువ్వు సిగ్గుపడ్డావని ఇంకోటి సిగ్గుపెట్టాలని ప్రయత్నించేకు. అవమాన భారం కానీ నిరుత్సాహం కానీ నువ్వు పడినప్పుడు కారణమైనటువంటి వ్యక్తి మీద ఎప్పుడు కూడా రివెంజ్ ప్లాన్ చేయకు. రివెంజ్ అంటే ప్రతీకారం ఎప్పుడూ చేయొద్దు. దానికి ఎప్పుడు కూడా ప్రతీకారం చెయ్యకుండా ఇది నాకు తగును, నేను దీన్ని అనుభవిస్తాను, అదే చెప్పండి. It is added to me, it is given to me as a grace, I will face this suffering. అంతేగాని నాకు అయ్యింది కాబట్టి టీచర్ టీచర్ ఈడు కూడా హోంవర్క్ రాలేదు టీచర్ అని చెప్పేస్తాం. ఎందుకు?
ఆడు దెబ్బలు తినేసినప్పుడు పక్కోడు కూడా తినకపోతే వాడికి నిద్ర పట్టదు, ఆడు పక్కోడు మీద చాడీలు చెప్పేస్తాడు. అలా చెయ్యొద్దు. ఖచ్చితంగా నువ్వు ఎవరి మీద పగబట్టకు, చేయకు. నెంబర్ 8, శరీర కార్యాలు నీ శరీరం మీద పనిచేస్తున్నప్పుడు ఉపవాసాన్ని ధరించు. శరీర కార్యాలు స్పష్టంగా ఉన్నవి, గలతీ పత్రిక 5వ అధ్యాయం. అవి ఏమైనా నీ మీద రెచ్చిపోతున్నాయి అనుకోండి, కడుపుని మాడతపెట్టు, మంచం ఎక్కకు, పరుపెక్కకు, పరుపెక్కకు, కంచము దరిచేరకు. ఈ రెండు పనులు శిక్ష ఈ శరీరానికి. Don't eat, don't sleep. ఈ రెండు పనులు నువ్వు చెయ్యి. శరీరం ఎప్పుడైతే నీ మీద రెచ్చిపోతుందో కపటపు పనులు చేయాలనిపిస్తుంది, చీట్ చేస్తుంది బాడీ. తినేసిన తర్వాత దేవుడు ఎవడు అంటది, ఫుల్గా నిద్రపోతే ఇంకేముంది, శరీరం అయిపోయింది. ఆ రెండింటిని శోధిస్తే నువ్వు ఆత్మీయంగా ఎప్పటికీ కూడా నీవు నిష్కపటంగా జీవించకుండా నిష్కపటంగా జీవించగలవు. ఓకే, అండ్ లాస్ట్ నిర్దోషంగా జీవించమన్నాడు. నిష్కపటంగాను నిర్దోషులుగాను జీవించమన్నాడు. ఎంతమంది కొంత నిర్దోషులుగా జీవించాలని? యేసు ప్రభు గురించి తెలుసుకున్న తరువాత వచ్చే జీవితం ఇది, అంతేగాని నీకు నచ్చిన జీవితం కాదు. ఎలాంటి నిర్దోషంగా జీవించాలో చెప్తాను వినండి. మళ్ళీ అడుగుతున్నాను, మీకు కావాలా వద్దా? చెప్పాలా వద్దా? ఇది ఇందాక నేను చెప్పాను, జ్ఞానం అంటే తెలుసుకోవడం, విషయాలు సంగ్రహించడం అంతేనా, లేకపోతే అది ఎలా పనిచేయాలో తెలుసుకుంటారా? అది వాడటానికే ఇంపార్టెంట్ దేవుని జ్ఞానం. నెంబర్ 1, నిర్దోషంగా జీవించాలి అని అంటే ఎవరు నిన్ను విమర్శించినా, ఎవరు నిన్ను చెడుగా మాట్లాడినా, ఆఖరికి నిన్ను పెంటగా ఎంచినా నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకో. బీ ప్లెజర్ఫుల్, చాలా సంతోషంగా ఉండు. Don't disgrace yourself. అందుకే ఇందాక మా చిరంజీవి చదివించాడు అన్నమాట, మేము బయటికి ఎర్రోళ్ళ కనపడుతున్నాం కానీ మేము మాత్రం దేవుని యందు జ్ఞానవంతులమే. అలా ఉండాలి. Let it be. నిన్ను పనికిమాలోడు అనుకో, తీసేని, బట్ ఏ రోజు నువ్వు నిరుత్సాహానికి వెళ్ళకు, సంతోషంగా ఉండు. నెంబర్ 2, ఏది ఆశించొద్దు. Don't expect anything from anyone. ఏది కోరుకోవద్దు, ఆశించొద్దు, కోరుకోవద్దు, బలవంతం చేయొద్దు. ఈ మూడు పనులు చేయొద్దు. నువ్వు నిర్దోషంగా ఉండాలి అని అంటే ఆశించొద్దు. ఆశిస్తే రాకపోతే భంగపడతావు, భంగపడితే శోధన వస్తుంది, శోధన వస్తే తిడతావు, తిడితే దేవుడు ఆకాశమందు నీ గురించి పుస్తకంలో రాసేస్తున్నాడు. కాబట్టి మనుషులు మాట్లాడే ప్రతి మాట గురించి లెక్కలు వచ్చేస్తావు. కాబట్టి అసలు ఏది ఆశించొద్దు. నెంబర్ 2, కోరుకోవద్దు. కోరుకున్నది కోరుకున్నట్లుగా నీకు దొరకకపోతే నీ హృదయం నిరుత్సాహపడదు. నిరుత్సాహపడితే చింత వస్తుంది. చింత నిన్ను నరకానికి తీసుకెళ్ళద్ది.
నిర్దోషం ఉండాలంటే చింత, దేన్ని కోరుకోవద్దు, దేన్ని బలవంతం చేయొద్దు, ఫోర్స్ చేయొద్దు, ఎవరిని ఏది దేనికి కూడా ఫోర్స్ చేయొద్దు. అస్సలు బలవంతం దగ్గరికి వెళ్ళకు. బలవంతం చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చారనుకోండి, సంతోషంగా ఇస్తారా ఏడుస్తూ ఇస్తారా? ఆ తర్వాత అది నీకు శాపం. వద్దు, నువ్వెప్పుడూ కూడా సంతోషంగా ఉండావు, అది నిర్దోషత్వం. నెంబర్ 3, తృప్తిగా ఉండు, తృప్తిగా ఉండు, పంచుకోవడం నేర్చుకో, షేరింగ్ నేర్చుకో, ఇవ్వడం నేర్చుకో, వదులుకోవడం లేక కోల్పోవడం సిద్ధంగా ఉండు. నువ్వు నిర్దోషంగా ఉంటావు. లాక్కోవద్దు, ఇచ్చేయి. Don't pull, give. మీ పిల్లలకి నేర్పించండి. లాక్కునే వాళ్ళని పిలిచి వాళ్ళ చేతే అది ఇప్పించేయండి. వాళ్ళకి చెప్పండి, నువ్వు ఇది ఇచ్చేస్తే నీకు దీనికన్నా మంచిది ఇస్తానని చెప్పండి. వాళ్ళకి అర్థమవుద్ది, నేను లాక్కోవడం మానేయాలి ఎప్పుడు కూడా. అట్ the same time వాళ్ళకి ఆ లంచాలు అలవాటు చేయకండి, ఇవ్వడంలో విలువ నేర్పించండి. ఇద్దరింట్లో ఉంటే గొడవలు వస్తాయి ఇవి. ఆ ఇద్దరు ఉండేటప్పుడు ఇద్దరికి నేర్పించాలి. పెద్దోళ్ళ దగ్గర చిన్నోళ్ళు లాగేసుకుంటారు, ఖచ్చితంగా లాగేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి చెప్పాలి, అది వాళ్ళకి ఇవ్వడంలో విలువ ఉంది అని, తీసుకోవడంలో కాదు. నెక్స్ట్ ఏం చెప్పాను? తృప్తిగా ఉండాలి, పంచుకోవాలి, వదులుకోవడం లేక కోల్పోవడానికి నువ్వు ఎప్పుడూ సిద్ధంగా ఉండు, నిర్దోషంగా ఉంటావు. నెంబర్ 4, పై ఉన్న వాటి కొరకు ఆశ కలిగి ఉండండి, కింద ఉన్న వాటి కాదు. భూమిని చూడొద్దు, పైన చూడు, కిందకు చూడొద్దు. కిందన్న వాటి కొరకు ఎదురు చూడొద్దు, పై ఉన్న వాటి కొరకు వేగిరపడండి. అక్కడ నీకు ఒక నిరీక్షణతో కూడిన బహుమతి ఉంది, దాన్ని వెయిట్ చేయి. You wait for the gift is in heaven. పైకే చూడు, అక్కడ ఉంది, దానికి వెళ్తాను. ఇక్కడ నీకు ఎవరికి ఏది దొరికినా సరే నువ్వేమీ ఆలోచించుకో, దీనికన్నా బెస్ట్ నాకు అక్కడ ఇస్తాడు దేవుడు, నాకు అక్కడ ఉంది, దీంతో నాకేం పని, నాకు ఇచ్చిందని నమ్మకం ఉన్నాను లేదు, నాకు అది అక్కడ ఉంది, అంతే. అదే చూడండి, నిష్కపటంగా ఉంటారు, నిర్దోషంగా ఉంటారు. నెంబర్ 6, 5, 5, అందరి క్షేమం కోరుకో, అందరూ చక్కగా ఉండాలని కోరుకో. ఆటో వెనకాతలు ఉంటుంది, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలా, నేను బాగుండాలా, అందులో నేను ఉండాలి, అది రాసి ఉంటుంది. నేను ఆటో వాడిని అడిగాను, నువ్వు బాగున్నావా అని. అంటే ఏంటని అడిగాడు. మరి రాసావు వెనకాతలు, అది ఎవడో రాసాడండి అన్నాడు. బాగుందని రాశాడంట. కాదు, నువ్వు ఆనందంగా ఉండాలి. నువ్వెప్పుడు అందరి కొరకు, అందరి క్షేమం కొరకు బైబిల్ చెప్తుంది, విజ్ఞాపన చేయి, రోదన చేయి, పట్టుదలగా ఉండు. నీకు లేకపోయినా you should try out. రాజుల కొరకు ప్రార్థన చేయాలి, దేశాది కొరకు ప్రార్థన చేయాలి, బలహీనుల కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. చాలా విషయాలు మనకున్నాయి చేయమని. సో ఆ రకంగా మనం చక్కటి ప్రార్థనను కలిగి ఉండాలి. నెంబర్ 7, ఆఖరి విషయం, అందరి క్షేమం కోసం విజ్ఞాపన, పట్టుదల, రోదన, ప్రార్థన అలవాటు కలిగి ఉండాలి. తర్వాత నో కంప్లైంట్స్, నో కంప్లైంట్స్ చెప్పండి ఒకసారి, నో కంప్లైంట్స్. ఎవ్వరి మీద నాకు ఫిర్యాదులు లేవు, సాడీలు లేవు, ఎవ్వరి మీద నేను సాడీలు చెప్పను.
Number 2, no demands. నాకు అది ఇవ్వకపోతే బెదిరిస్తాను, బ్లాక్మెయిలు, హౌరా మెయిలు ఏం లేవు. No complaints, no demands. నాకు అది ఇవ్వాలి, దేవా నాకు అది ఇవ్వు, నాకు అది ఇవ్వలేదు, నాకు వాళ్ళు రాలేదు, నాకు అది తేలేదు, అసలు నో డిమాండ్స్, అసలు ఎప్పుడు డిమాండ్ చేయొద్దు. And fast and last, no doubts. No doubts. నాకు అర్థం కాలేదు అనుకుంటాను తప్ప నాకు అనుమానం ఉందనుకోను, సందేహాలు లేవు. దేవుడు ఏం చేసినా న్యాయం, ఎలా చేసినా న్యాయం, ఇచ్చినా న్యాయం, ఇవ్వకపోయినా న్యాయం, తీసుకున్న న్యాయం. యోబు ఏమంటాడు? God is righteous, that's all. యెహోవా అన్ని విషయాలలో ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక, అంతే. నా జీవితం నిర్దోషంగా ఉండాలి అని అంటే నేను ఈ పనులు చేయాలి. ఈ పనులు నేను చేశాననుకో, నేను నిర్దోషంగా ఉంటాను. ఇప్పుడు మీరు చదివిన వాక్యం మీకు అర్థమైందా? ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 9 నుంచి 11 వచనాలు. ఒక భక్తి జీవితాన్ని ఫిలిప్పీలకు సవాల్ చేస్తూ పౌలు ప్రార్థన చేస్తున్నాడు. నేను ఇలా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మీరు గనక అలా ఉంటే ఆ ఊర్లో వాళ్ళందరూ క్రైస్తవులుగా మారిపోతారు, మీ కుటుంబాలు క్రైస్తవులుగా మారుతారు, సంవత్సరాంతమున దేవుని కొరకు బ్రతికే జీవిత విధానంలో క్వాలిటీ పెరుగుద్ది, అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతారు, అనేకులు మిమ్మల్ని చూసి మనస్సు మార్చుకుంటారు, రూపాంతరం చెందుతారు, పరిణితి కలిగిన పరిశుద్ధతలో వారికి వస్తారు. వారిని చూసి అరే ఛే ఎలాగా మేము ఎందుకు లేమురా అని మీరు అవతల వాళ్ళకి ఒక కోరికను రేకెత్తించేవారుగా మారుతారు. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. ఒక క్రైస్తవ విశ్వాసం సవాలుతో కూడుకున్న ఆశా జీవితం, నిరుత్సాహం కాదు, కోరికలు తీర్చుకోవడం కాదు, ప్రార్థనకు సమాధానాలు తెచ్చుకోవడం కాదు. క్రీస్తు దగ్గరికి వచ్చి క్రీస్తులో ఉన్నతమైన పిలుపుకు తగిన బహుమానం మనకిస్తాడు కాబట్టి దానికి తగినట్లుగా మనం అన్నీ పొందుకోవడానికి కావాల్సిన సంపూర్ణమైన సిద్ధపాటుని మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి అలాంటి జీవితాన్ని మనందరూ జీవించడానికి ఈ 3 దినాలు ఈ ప్రదేశంలోకి వచ్చి ప్రయాసపడుతున్నాం. ఈ లేఖనాన్ని మన జీవితాలలో ఆ ఉపయోగకరమైనటువంటి జ్ఞానంతో, అనుభవ జ్ఞానం అనే పదాన్ని గుర్తుపట్టి దేవుని సంగతులతో జీవించడానికి నిందారహితంగాను నిష్కపటంగాను యథార్థమైన విశ్వాసంతో బ్రతుకున్నట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రభు సహాయం అడుగుదాం. ప్రార్థన. తండ్రి, నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఒక బోధకుడు ఒక విద్యార్థికి బోధ చేసినట్లు బోధ చేస్తున్నావు ప్రభువా. ఉదయం నుంచి మాట్లాడుతున్నావు, నీ బిడ్డలు శ్రద్ధగా వింటున్నారు. వారి చెవులలో ఉన్న ఉపదేశం హృదయాలలో చేర్చండి, అవయవాలలో చేర్చండి, ఎముకలలోనికి చేర్చండి, మూలుగలలో నింపండి. తద్వారా వారి రక్తము మారి అవయవాలలో రూపాంతరంగా మారే శరీరం అంతటిని పరిపూర్ణమైన కృపా సత్యాలు కలుసుకున్నట్లు, క్రీస్తుతో ఆనందించినట్లు సిద్ధపరచండి.
నీ లేఖనం సత్యం. నీ లేఖనం కొరకు పౌలు పడిన ప్రయాస మాకు అర్థమైంది. ఇప్పుడు చిన్న సంఘము ఎంతగా మారాలని కోరుకున్నాడో కదా, ఆ మంచిగా మారడం ఎంత ప్రభావం చూపిస్తుందో మాకు ఇప్పుడు అర్థమైంది. మా బ్రతుకుల్లో అలాంటి పరిణితి కలిగి సంపూర్ణతలో మేమందరం మారునట్లు నీ కృపను దయచేయమని, నీ సమాధానం మాకిమ్మని, నీ మాటతో మమ్మల్ని బలపరచమని, ఏ శోధనతో అయితే మేము నలుగుతున్నామో, వేదన కలిగి ఉన్నామో, చింతించామో వాటన్నిటిని గెలుచుకొని నీ కృపాభాగ్యాలు పొందుకునేటట్లు స్థిరపరచమని మరోసారి మమ్మల్ని మీ చేతుల్లోకి అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావము మీకు ఆరోపిస్తూ, ఎక్కడైతే మేము నీ వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నామో ఆ పరిస్థితులు నీ చేతుల్లోకి అప్పగించుకుంటూ మీరే సరిచేసి మమ్మల్ని బాగు చేయవలసిందిగా విజ్ఞాపన చేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం నీ ముందు తలల వంచిన బిడ్డలందరికీ సదాకాలం తోడయుండి క్రీస్తునందు సంపూర్ణులుగా స్థిరపరచునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మరి ఆన్లైన్లో చూస్తున్నటువంటి మీకు ఈరోజు ఉదయకాలం నుంచి మరి మారుమూల ప్రదేశంలో మేమున్నాం కాబట్టి కొంచెం ఇంటర్నెట్ సౌకర్యం సరిగా అందకపోవటం వల్ల కొంచెం ఫ్లక్చుయేషన్స్గా వచ్చినాయి. 2-3 పార్ట్లుగా మీకు లింక్స్ పంపడానికి ప్రయత్నం చేశారు. బట్ అయినప్పటికీ అవి కూడా కొంచెం ఫెయిల్ అయినట్టుంది. In an hour or two, ఒక 2 గంటల్లో మేము వాటన్నిటినీ మళ్ళీ మీకు కంప్రెస్ చేసి రెగ్యులర్గా మీరు చూసుకునే మాధ్యమాల్లో గ్రూప్స్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి సహకరించగలరు. అలాగే రేపు ఉదయకాలము 10 గంటలకి సెషన్ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 4-4:30 కల్లా మనం క్లోజ్ చేసుకుంటాం. అలాగే ఎల్లుండి కూడా అలాగే మనం సిద్ధపరచుకుంటున్నాం. దయచేసి దేవుని యొక్క బిడ్డలు ఆయా ప్రదేశాల్లో ఉంటున్న వారు ముందుగా ప్రోగ్రామ్ అనౌన్స్ చేయలేం కాబట్టి ఆ 10 minutes 15 minutes ముందు మీకు లింక్స్ పంపించబడుతున్నాయి. దాన్ని చూసి మీరు ఆ ప్రదేశం నుంచి దాని యొక్క బలము పొందాలని ప్రేమతో మనం చేస్తున్నాను. అలాగే వచ్చిన మీ అందరికీ ప్రభునామంలో కృతజ్ఞతలు. And I appreciate all the Sunday school children. మీ అందరికీ, all the boys and the girls, thank you. నిజంగా ఈరోజు ఇంత డిసిప్లిన్డ్గా ప్రేయర్ జరిగిందంటే, మీరు అసలు ఎంత చక్కగా కూర్చున్నారంటే అబ్బా, మీ టీచర్ గారికి వందనాలు, మీ సండే స్కూల్ టీచర్ అమ్మ గారికి వందనాలు. దేవుడు చక్కగా మిమ్మల్ని భయభక్తుల్లో పెంచుతున్నాడు. మీరు అలా అదే క్రమంలో ఈ 2 రోజులు ఇక్కడ ఉంటే కనుక జాగ్రత్తగా ఉండండి. Okay, and all the parents and the elders, మీ అందరికీ ప్రభునామంలో కృతజ్ఞతలు. ఆయా ప్రదేశాల్లో నుంచి వచ్చి మరి సంఘం ఈ ఉదయకాలం నుంచి ఇంతసేపు మాతో దేవుని మాట కొరకు కూడినందుకు మిమ్మల్ని బట్టి మేము ఎంతగానో ప్రోత్సహించబడుతున్నాం. కృతజ్ఞతలు. అందరికీ వందనాలు. రేపు ఉదయం కలుసుకుందాం. Thank you.